టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు చొరవతో తిరుమల అన్నప్రసాదంలో అదనంగా శనగపప్పు గారెలు చేర్చారు. తరిగొండ వెంగమాంబ అన్నప్రసాద కేంద్రంలో భక్తులకు శనగపప్పు గారెలను టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు స్వయంగా వడ్డించారు. ఆ విశేషాలు ఇప్పుడు చూద్దాం. టీటీడీ చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడు చొరవతో తిరుమల అన్నప్రసాదంలో అదనంగా మరో పదార్థం చేరింది. శ్రీ బిఆర్ నాయుడు టీటీడీ చైర్మన్గా పదవి స్వీకరించాక అన్నప్రసాదం మెనూలో అదనంగా ఒక పదార్థాన్ని చేర్చాలన్న ఆలోచన వచ్చింది. ఈ ఆలోచనను సీఎం చంద్రబాబుకు చెప్పి ఆయన అంగీకారంతో గారెలను ప్రవేశపెట్టినట్టు శ్రీ బిఆర్ నాయుడు చెప్పారు. నాణ్యమైన పదార్థాలతో రుచికరమైన అన్నప్రసాదాన్ని టీటీడీ అధికారులు భక్తులకు వడ్డిస్తున్నారన్నారు శ్రీ బిఆర్ నాయుడు. ప్రతిరోజు ఉదయం 10:30 నుంచి సాయంత్రం 4:30 వరకు శనగపప్పు గారెలు భక్తులకు వడ్డిస్తారని చెప్పారు ఆయన. తొలిసారి గారెల వడ్డింపు కార్యక్రమంలో చైర్మన్ శ్రీ బిఆర్ నాయుడుతో పాటు టీటీడీ ఈవో, అదనపు ఈవో కూడా పాల్గొన్నారు. శనగపప్పు గారెలు ఎంతో రుచికరంగా ఉన్నాయని భక్తులు మెచ్చుకున్నారు. శ్రీ బిఆర్ నాయుడు భక్తుల కోసం చేస్తున్న సేవల పట్ల భక్తులు హర్షం వ్యక్తం చేశారు.
ఈ అన్నప్రసాదం సెంటర్కి వచ్చి భోజనం చేయటం జరిగింది. ఆ సందర్భంగా నా మనసులో ఒక ఆలోచన వచ్చింది, ఇంకొక పదార్థం పెడితే బాగుంటుందని. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్ళడం, వారు వెంటనే ఆమోదించటం, ఆ తర్వాత అధికారులతో చర్చించి బోర్డు సమావేశంలో ప్రవేశపెట్టి అందరి ఆమోదయోగ్యంతో ఈరోజు మసాలా వడ ఇంట్రడ్యూస్ చేయాలని అనుకున్నాం. అదేవిధంగా ఈరోజు కార్యరూపం దాల్చింది. ఈరోజు నుంచి 35,000 మందికి వడలు సప్లై చేయాలని అనుకుంటున్నారు. ఇక దీన్ని ఇంకా పెంచి అందరికీ అందుబాటులో తెచ్చేదానికి మన అధికారులు కృషి చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమంలో భాగస్తులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇది మంచి పరిణామం. భక్తులందరూ చాలా సంతృప్తి వ్యక్తం చేశారు. ఇదే విధంగా కొనసాగుతుందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఓం నమో వెంకటేశాయ.
All of you know that Lakhs of pilgrims come to visit Sri Lord Venkateswara Swami. They take Annaprasadam. So mainly this Tarigonda Vengamamba Annaprasadam complex, number of people have their breakfast, lunch and dinner. So Honorable CM Sri Nara Chandrababu Naidu Garu directed us that we should give highest priority to the quality of Anna Prasadams given to the devotees. So as per that, we have taken number of steps to improve the quality. So basically, starting with the quality of the ingredients which are procured.
చేస్తాము. ఈ టైం ఫస్ట్ వడ పెట్టడం ఫస్ట్ టైం ఇక్కడ స్పెషల్గా వడ పెట్టడం గుర్తింపు చేస్తాం. బాగా పర్వాలేదు. పోయిన సార్ లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి రైస్ కూడా బాగున్నది.
నా పేరు వి శ్రీనివాసరావు అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాము. మేము ఫ్యామిలీతో కలిసి వచ్చాము. ఈరోజు మార్నింగ్ శ్రీవాణి దర్శనం చేసుకున్నాము. ఇప్పుడు శ్రీవారి ప్రసాదం తినడానికి ఇక్కడికి వచ్చాము. ఈరోజు కొత్తగా వడ ఒకటి పెట్టారు, చాలా బాగుంది. ప్రసాదం కూడా చాలా బాగుంది.